ఇది భ్రమరాంబ అమ్మవారి ప్రసాదం అండి. దీంట్లో ఎముక వచ్చింది.
పులిహోర.
దేవస్థానం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే భక్తుల మనోభావాలు దెబ్బతినవు.
పులిహోర.
పులిహోరలో వచ్చిందండి ఇది. నా పేరు వేణుగోపాల్ అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఈరోజు స్వామివారి దర్శనం చేసుకుని అలాగే అమ్మవారి దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పుడు అమ్మవారి ప్రసాదంగా పులిహోర ఇచ్చారు. దాంట్లో ఎముక వచ్చిందండి. ఆ దేవస్థానం వారికి కంప్లైంట్ చేసాము, దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇలాంటివి కాకుండా మా మనోభావాలు దెబ్బతీయకుండా దేవస్థానం వాళ్ళు చూడాలని మా మనం.
ఎన్ని గంటల సమయంలో వచ్చారు?
ఇప్పుడు ఒక అరగంట అవుతుంది. పదకొండున్నర, పదకొండు యాభై నిమిషాలు.
కర్నూలు డిస్టిక్ నుంచి వచ్చినాము. నా మొత్తం ఐదు మంది ఫ్యామిలీ వచ్చినాము. దర్శనానికని దర్శనం చేసుకొని బయటకు వస్తుండగా పులిహోర ప్రసాదం తీసుకొని చూస్తే తింటా ఉంటే నోట్లో ఎముక తగిలింది. ఆ ఎముక తీసి పూజారికి చూపిస్తే అది దాల్చిన చెక్క అని చెప్పిండు. తర్వాత తీసుకొని పోయి దాన్ని పోయి ఆడ అధికారులకి కంప్లైంట్ ఇచ్చి లెటర్ రాసి ఇచ్చినాము. ఇటువంటివి భక్తులకి జరగకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాం. నా పేరు ఆలా హరీష్ రెడ్డి.